tenali గంగానామపేట సెంటర్ నందు శ్రీ హర్ష ట్రేడర్స్ వారి సహకారంతో ఉచితంగా రెండు వేల మట్టి వినాయక ప్రతిమల్ని రెడ్ క్రాస్ సొసైటీ tenali శాఖ చైర్పర్సన్ ముమ్మనేని భానుమతి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ బి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని వినాయకుని ప్రతిమల్ని ప్రజలకు అందించారు. tenali రెడ్ క్రాస్ శాఖ నేతృత్వంలో వినాయక చవితి మట్టి ప్రతిమల్ని ప్రజలకు అందించారు. ఈ కార్యక్రమాన్ని డీఎస్పీ బి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణకు మట్టి ప్రతిమల్ని ప్రతి ఒక్కరూ వినియోగించాలని తెలిపారు. ఈ సందర్భంగా చవితి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రెడ్ క్రాస్ tenali శాఖ చైర్పర్సన్ ముమ్మినేని భానుమతి మాట్లాడారు. గత పదకొండు సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో youth youth red cross J M J మహిళా విభాగ Patibandla Hemalatha, Y Deepika, Angel Shivaparvathi, red cross members S Sambasivarao, Subhash Chandrabose విగ్రహదాత కృష్ణ చైతన్య, వారి మిత్ర బృందం, రెడ్ క్రాస్ కోశాధికారి నాలం శ్రీమన్నారాయణ మూర్తి పాల్గొన్నారు.
tenali ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పండుగ సందర్భంగా కృష్ణ చైతన్య అయిన మట్టి విగ్రహాలు పంపిణీ చేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా, కెమికల్ కాకుండా మట్టి విగ్రహాలు సుమారు రెండు వేల విగ్రహాలు పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి నన్ను వారు పిలిచినందుకు, ఈ మంచి కార్యక్రమం చేపట్టినందుకు పత్రికా వారికి అభినందనలు.
దగ్గర Indian Red Cross Society Tenali వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీని ప్రారంభించడం జరిగింది.
శ్రీమన్నారాయణ గారు రండి.
ఇది గత పదకొండు సంవత్సరాలుగా ఈ ఆనవాయితీ కొనసాగుతుంది.
పదకొండోది
మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి హర్ష ట్రేడర్స్ వారికి, చైతన్య వారికి మనస్ఫూర్తికంగా Indian Red Cross Society Tenali వారి ద్వారా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
వారిదే మొత్తం.
మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి సహకరించిన వారికి మనస్ఫూర్తికంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి.
వినాయక చవితి శుభాకాంక్షలు. మరి గత పదకొండు సంవత్సరాల నుంచి ఈ హర్ష ట్రేడర్స్ మిత్ర బృందం వారు మరి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ నిమిత్తం మరి మట్టి వినాయకుల్ని మరి ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. మరి వారికి మరి గణేశుడి ఆయా ఆ ఆయుస్సులు ఆ ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని మా రెడ్ క్రాస్ తరఫున కోరుకుంటూ ప్రతి సంవత్సరము ఇంతకంటే ఘనంగా వారిని చేయాలని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను.